హాయ్ హలో అందరికీ, welcome back to our channel Meghana tips and vlogs. ఏంటి నా చేతిలో కాకరకాయ ఉంది అని చూస్తున్నారా? ఈరోజు రెసిపీ అండి, నేను కాకరకాయ పచ్చడి అంటే కాకరకాయ ఊరగాయ చూపించబోతున్నాను అనమాట. సో నాకు అన్నిటికంటే చాలా ఇష్టమైన కర్రీస్లో కాకరకాయ ఫస్ట్ అనమాట. సో కాకరకాయలో చాలా ఐటమ్స్ నేను చేయగలుగుతాను. అందులో కాకరకాయ ఊరగాయ అండి నా స్టైల్లో చాలా సింపుల్గా ఉంటుంది అనమాట. ఈవెన్ కర్రీ కంటే ఊరగాయ చాలా సింపుల్గా ఉంది అనిపిస్తుంది అనమాట. మీకు చూ చూస్తుంటే ప్రాసెస్ చాలా సింపుల్గా ఉంటుంది. ఒక్కసారి మనం ప్రాసెస్లోకి కూడా వెళ్దాం, ఓకేనా? మీకు చేసి చూపిస్తాను. అదేవిధంగా కాకరకాయలోని ఔషధ గుణాలు తెలుసుకుందాం. అదేవిధంగా కొన్ని కబుర్లు చెబుతూ మనం వీడియో చేద్దాం, ఓకేనా? పదండి.
ఈ విధంగా అండి కాకరకాయలను శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి కాకరకాయ పచ్చడి కోసం. ఇప్పుడు వచ్చేసి మనం కాకరకాయని మనం కట్ చేసుకోవాలండి. రౌండ్గా కట్ చేస్తారు, చిన్నగా కట్ చేస్తారు, పెద్దగా ఈ విధంగా కట్ చేస్తారు. కానీ నేను మాత్రం సన్నగా పొడవుగా కట్ చేస్తానండి. లైక్ ఫ్రెంచ్ ఫ్రైస్ తిన్న ఫీలింగ్ కలుగుతుందన్నమాట. నేను ఎప్పుడు ఇలానే కట్ చేస్తాను. ఈ విధంగా అండి మనం సన్నగా ఇప్పుడు తరిగాం కదా, పక్కన పెట్టుకొని కాకరకాయల తర్వాత అండి ఇక్కడ మెయిన్ ఇంగ్రీడియంట్ కాకరకాయ పచ్చడికి నిమ్మరసం అండి. నిమ్మకాయ తీసుకోవాలన్నమాట. లాస్ట్లో నిమ్మరసం వేస్తాం, సూపర్గా ఉంటుంది. ఆ తర్వాత కరివేపాకు కూడా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి మనం ఆయిల్ వేసేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ విధంగా అండి కాకరకాయలని ఇప్పుడు సన్నగా తరిగాం కదా, అవన్నీ మనం ఆయిల్లో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి అనమాట. ఓవర్ డీప్ ఫ్రై ఏం అవసరం లేదండి, మీడియంగా సరిపోతుందనమాట. అసలు మనం ఈ ఆయిల్లో ఇవి వేగడమే అంతే, ఇంకా తర్వాత వెంటనే ప్రాసెస్ అయిపోతుంది అనమాట. చాలా తొందరగా అయిపోతుంది. ఈవెన్ కర్రీ కంటే టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందన్నమాట. మంచిగా మన కలర్ వచ్చాక అది మనం తీస్తామన్నమాట ఆయిల్లో నుండి. కాకరకాయలో అండి మనకి డయాబెటిక్ వారు కూడా తీసుకోవచ్చు, కొలెస్ట్రాల్ కూడా తగ్గిస్తుంది, స్కిన్కి హెయిర్కి కూడా మంచిదండి, విటమిన్ ఏ కూడా ఉంటుంది, కంటి విజన్కి కూడా చాలా మంచిది అనమాట. ప్రతి ఒక్కరూ తీసుకోవచ్చు కాకరకాయ. ఈ విధంగా ఇప్పుడు మనం కాకరకాయ ఆయిల్లో ఫ్రై అయిపోయింది కదా, ఇంకా మనం బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా ఎప్పటికప్పుడు పెట్టేసుకోవచ్చు అండి. ఇప్పుడు కావాలి అంటే ఇప్పుడు తినేసేయచ్చు, అంత సింపుల్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఏం చేయాలి అంటే అదే మనం ఆయిల్లో ఆవాలు జీలకర్ర వేసేసుకోవాలండి. ఇప్పుడు ఏంటంటే మనం వెల్లుల్లినండి, అప్పుడే మనం దంచిన వెల్లుల్లి అయితే చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు ఈ వెల్లుల్లిని ఈ విధంగా మనం దంచేసుకున్న తర్వాత ఇంకా ఆ వెల్లుల్లి ముద్దని అందులో వేసేసుకోవాలి అనమాట. ఇంతకుముందు ఆవాలు జీలకర్ర వేసేసాం కదా ఆయిల్లో, ఈ విధంగా అండి వేసేసి కలపాలి అనమాట. ఈ విధంగా చాలా అసలు మా మమ్మీ దగ్గర నేను ఇది నేర్చుకున్నాను అనమాట. పర్ఫెక్ట్గా నాకు ఎప్పుడు చేయాలనిపించినా నేను చేసేసుకుంటాను. మా ఇంటిలో పది నేను చేసిన దానికి ఇష్టపడుతుంటారు కాకరకాయ పచ్చడి. ఇంకా మెంతి పౌడర్ కూడా వేసేసుకోవాలండి. ఆ తర్వాత కరివేపాకు కూడా ఈ విధంగా అనమాట. కాకరకాయ కారం కూడా మన ఛానల్లో పెట్టానండో, ఈ కాకరకాయ అంటే ఫేవరెట్ కదా, నేను కూడా లింక్ ఇస్తాను చూడండి ఒకసారి. ఈ విధంగా మంచిగా వేగింది కదా, ఇప్పుడు ఇందులో కారం వేసేసుకోవాలండి. కారం వేసేసి ఉప్పు ఇంకా మీ రుచికి తగ్గట్టుగా వేసేసుకోండి. పిల్లలు కూడా తినే మాదిరిగా చూ చూడండి అనమాట. ఓవర్ స్పైసీగా అవసరం లేదు. ఈ విధంగా అండి ఉప్పు కారం వేసేసుకొని ధనియాల పౌడర్ కూడా మనం వేసేసుకుంటాం అనమాట. ఈ విధంగా ఇంకా ఇప్పుడు ఒకసారి మంచిగా కలపాలి అనమాట.
ఈ విధంగా అండి. ఇంకా ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేస్తుందండోయ్, నిమ్మరసం అనమాట. ఈ నిమ్మరసం ఒక హాఫ్ చెక్క పడుతుందండి. మనం అందులో నిమ్మరసం వేసేసుకోవాలి అనమాట. సూపర్గా ఉంటుందండి నిమ్మరసం, తప్పకుండా మీరు యాడ్ చేసుకోవాల్సిందే. ఈ విధంగా అనమాట. నిమ్మరసం కూడా వేసేసి ఇంకా చక్కగా మనం కలపాలి అనమాట. ఇప్పుడు కలిపిన తర్వాత ఇంతకుముందు ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి ఇందులోకి ట్రాన్స్ఫర్ చేయడమే అనమాట. వావ్, ఇప్పుడు ఎడిట్ చేస్తూ ఉంటే కూడా నాకు తినాలనిపిస్తుందండి, సూపర్గా ఉంటుంది అనమాట. ఆ కలర్ కళ్ళకి కూడా ఎంత కలర్ఫుల్గా ఉందో కదా. ఇంకా అంతే అండి, మంచిగా కలిపిన తర్వాత ఇంకా కాకరకాయ పచ్చడి, కాకరకాయ ఊరగాయ సిద్ధమైపోయినట్టేనండోయ్. అసలు నోరూరిపోతుంది కదా చూస్తుంటేనే, చాలా నిల్వ ఉంటుందండి, చాలా చక్కగా ఉంటుందన్నమాట. పిల్లలు సైతం తినొచ్చు. చెప్పాను కదా, ఇందులో విటమిన్స్ మనకి యాంటీ ఏజింగ్గా కూడా ఉపయోగపడతాయి అన్నమాట. తప్పకుండా అండి, మనకి హెల్త్, లివర్ హెల్త్కి కూడా చక్కగా ఉంటుందన్నమాట. లివర్ డిటాక్సిఫికేషన్ కూడా ఉపయోగపడుతుంది. ఇంకా అసలు చక్కటి కాకరకాయ ఊరగాయని చూసి వదిలేయగలమా చెప్పండి? <laughs> ఒక్కసారి టేస్ట్ చేసి కూడా నేను మీకు చూపిస్తానన్నమాట. ఎప్పుడెప్పుడు తిందామా అని <laughs> అనిపిస్తుంది నాకు కాకరకాయ పచ్చడి చేస్తేను. ఈ విధంగా అండి. ఇంకా అసలు కాకరకాయ పచ్చడి ఇంకా నేను కలిపేసుకొని ఆహా టేస్ట్ అనేది మీకు చెప్తాను అన్నమాట. అసలు మనం ఏది తిన్నా కూడా ఫస్ట్ దేవుడికి మనం మొక్కి మనం తినాలండి. అన్నం పరబ్రహ్మ స్వరూపం కాబట్టి. వావ్, అది కాకరకాయ తింటూ ఉంటే అండి అసలు ఫస్ట్ ముద్దకే ఆహా సూపర్గా అనిపించింది అనమాట. మాటల్లే మాట్లాడుకోవడాలే, ఓన్లీ తినడమే, <laughs> అంత టేస్టీగా అనిపించిందండి. మీరు ట్రై చేయండి, మీరు ఈ ఈ మాట అని తీరుతారు, అంత సూపర్గా ఉంటుంది, అంత ఈజీగా పిల్లలు సైతం చేసేస్తారు అనమాట. ఈ విధంగా అనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? కాకరకాయ ఊరగాయ చాలా సింపుల్గా ఉంటుంది, ఓకేనా? మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో నా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్. ఇప్పుడు మీరు ఏం చేస్తారు? వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు, ఓకేనా? Bye bye.